కాకినాడ జిల్లా పిఠాపురంలో నేడు జనసేన అధినేత pawan kalyan పర్యటించనున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా 12 గంటలకి నియోజకవర్గ టీడీపీ కార్యకర్తలతో సమావేశం కానున్నారు. ఈ సమావేశం Suraksha palace function hall U కొత్తపల్లిలో జరగనుంది. సమావేశం అనంతరం చేబ్రోలులోని తన కొత్త నివాసానికి సేనాని చేరుకుంటారు. ఇక వారాహి యాత్రలో భాగంగా సాయంత్రం 5 గంటలకి రాజానగరం నియోజకవర్గం చేరుకుంటారు. అనంతరం కోరుకొండలోని బస్టాండ్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన సభలో పవన్ ప్రసంగించనున్నారు. పవన్ పర్యటనకు సంబంధించి మనకు మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి వర్మ సిద్ధంగా ఉన్నారు లైవ్ ద్వారా. వర్మ.
గాయత్రి, ఈరోజు pawan kalyan పిఠాపురం నియోజకవర్గానికి రానున్నారు. మరికొద్దిసేపట్లో pawan kalyan ఏదైతే చేబ్రోల్లో ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక హెలిప్యాడ్ వద్దకి చేరుకుని అక్కడి నుంచి ఏదైతే పిఠాపురం నియోజకవర్గం you Kothapalli మండలంలో సురక్ష ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులందరితో కూడా మీటింగ్ అయితే అంతర్గత సమావేశం అయితే ఏర్పాటు చేశారు. అక్కడ పాల్గొంటారు. అది 12 గంటలకి షెడ్యూల్గా ప్రకటించడం జరిగింది. 12 నుంచి 2 గంటల వరకు pawan kalyan ఆ సమావేశానికి హాజరవుతారు. ముఖ్యంగా ఏదైతే తాను పోటీ చేస్తున్న నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు అందరి నియోజకవర్గాల్లోనూ కూడా ప్రచారానికి అయితే ప్రస్తుతం pawan kalyan విడిగా ఆయన పాల్గొంటూ ఉన్నారు. అలాగే టీడీపీ అధినేత చంద్రబాబుతో కలిసి బహిరంగ సభల్లో కూడా పాల్గొంటూ వస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. తాజాగా ఈరోజు ముఖ్యంగా కూటమి అభ్యర్థిగా రాజమండ్రి ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి దగ్గుబాటి పురంధేశ్వరికి సంబంధించి రాజానగరం కోరుకొండలో బహిరంగ సభలో ఆమెతో కలిసి అయితే ప్రసంగించనున్నారు. 2 గంటల ప్రాంతానికి చేబ్రోలు తన నివాసం నుంచి బయలుదేరి రాజానగరం నియోజకవర్గం కోరుకొండ బస్టాండ్ సెంటర్లో ఈ బహిరంగ సభలో ఏదైతే వారాహి విజయభేరి ద్వారా ప్రసంగంలో అయితే pawan kalyan అయితే ప్రసంగిస్తారు. ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించి తాను సొంతంగా పోటీ చేస్తున్న అభ్యర్థులపైన అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూటమిలో భాగంగా వెళ్తున్నటువంటి అభ్యర్థులందరి ప్రచారంపై కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. అవి ఇప్పటికే పూర్తిగా కూడా ఆయా స్థానాల్లో ప్రచారానికి తాను స్వయంగా పాల్గొంటున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఏదైతే ఆ కాకినాడ పార్లమెంటుకి సంబంధించి కూడా 26, 27, 28 3 రోజుల్లో కూడా పార్లమెంటుకి సంబంధించి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో రోజుకి 2 నియోజకవర్గాల చొప్పున పూర్తిగా ఈ నియోజకవర్గాలని, ఎందుకంటే పిఠాపురం తాను పోటీ చేస్తున్న తరుణంలో 7 అసెంబ్లీలకి మిగిలిన 6 అసెంబ్లీలోని రోజుకి 2 నియోజకవర్గాల చొప్పున ఈ 6 నియోజకవర్గాల్లో కూడా బహిరంగ సభలు, రోడ్ షోలు కూడా నిర్వహించడానికి ఇప్పుడే అనుమతి మంజూరు చేశారు. వాటన్నిటికీ కూడా పూర్తి స్థాయిలో పాల్గొనేందుకు ఏదైతే 26, 27, 28 ఈ నెల ఖరారు చేసిన నేపథ్యంలో ఏదైతే 23వ తేదీన పిఠాపురం నియోజకవర్గంలో తాను నామినేషన్ పర్వం కూడా ఉంటుంది. అలాగే ఉప్పాడ సెంటర్లో బహిరంగ సభ కూడా రోజు సాయంత్రం అయితే నిర్వహిస్తారు. 23వ తేదీ ఉదయం 11 గంటల నుంచి 3 గంటల మధ్యలో pawan kalyan అయితే నామినేషన్ వేస్తారు. అటు తర్వాత సాయంత్రం 4 గంటలకి వారాహి ద్వారా వారాహి పై నుండి ఆయన ఉప్పాడ సెంటర్లో ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ముఖ్యంగా తాను పోటీ చేస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గానికి తొలుత 4 రోజులు, తర్వాత 3 రోజులు సొంత గృహ నిర్మాణం కోసం వచ్చిన తర్వాత మరి మూడోసారి ప్రస్తుతం pawan kalyan అయితే బహిరంగ సభ ద్వారా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యంగా నిన్న సీఎం జగన్ కూడా ఏదైతే పిఠాపురం నియోజకవర్గాన్ని పోటీ చేస్తున్న వంగాగీతకి అలాగే pawan kalyan కూడా కొన్ని కామెంట్లు చేసిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో నామినేషన్ తర్వాత నియోజకవర్గంలో pawan kalyan ఎటువంటి కామెంట్స్ అయితే చేస్తారు. జగన్ ఇప్పటికే ప్రతి సభలోనూ కూడా దుయ్యబడుతున్నటువంటి pawan kalyan తాజాగా ప్రస్తుతం ఉప్పాడ సెంటర్లో ఎటువంటి ప్రకటనలు అయితే చేస్తారు. నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే నియోజకవర్గానికి సంబంధించి యు కొత్తపల్లి మండలం అంతా కూడా చుట్టూ వచ్చి సుడిగాలి పర్యటన చేస్తూ తన మొదటి ప్రచారంలో భాగంగానే పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరిలో మన్ననలు పొందినటువంటి pawan kalyan తాజాగా ఉప్పాడ సెంటర్ బహిరంగ సభ కోసం ప్రస్తుతం నియోజకవర్గ ప్రజలు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రోజుకి సంబంధించి మరికొద్దిసేపట్లో pawan kalyan పిఠాపురం నియోజకవర్గం చేరుకుంటారు. 12 గంటలకి యు కొత్తపల్లి మండలానికి సంబంధించి నేతలందరితో కూడా అక్కడ సురక్ష ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో పాల్గొంటారు. అటు తర్వాత తాను తీసుకున్నటువంటి ఇంటికి వెళ్తారు. అక్కడి నుంచి కోరుకొండ బయలుదేరి సాయంత్రం 4 గంటలకి వారాహి విజయభేరి పురంధేశ్వరితో కలిసి బహిరంగ సభలో పాల్గొంటారు. Gayatri.
Right, thank you for the update Varma.